తెలుగు భాష సామర్థ్యాలు ఒకటో తరగతి పాఠ్యపుస్తకానికి పాఠ్యపుస్తకానికి సంబంధించింది. రాయడం, చదవడం, సృజనాత్మకత మూడు సామర్థ్యాలను సాధించవచ్చు. ఇక్కడ మీరు చూసినట్టయితే నేను ఒక ప్లే ప్లేవుడ్ పైన బొమ్మను తయారు చేసి పదాలను రాయడం జరిగింది. ఇది మన విద్యార్థికి ఇచ్చేస్తాం. విద్యార్థి ఏం చేస్తాడంటే దీన్ని సరైన క్రమంలో అమర్ అమరుస్తాడు. అమర్చినప్పుడు ఈ విధంగా పెడతాడు. అప్పుడు ఏమైంది, తను అనుకున్నట్టు పదము రాలేదు, బొమ్మ రాలేదు. అప్పుడు దీన్ని మార్చే ప్రయత్నం చేస్తుంటాడు. మార్చే ప్రయత్నం చేసినప్పుడు ఇప్పుడు కరెక్ట్ ఆర్డర్లో వచ్చింది. అంటే ఇది ఒకటవ తరగతి రెండవ పాఠం కంజర, అంటే కం జ ర పదము వచ్చింది, అలాగే చిత్రం కూడా వచ్చింది. చదవడం వస్తుంది, దీన్ని చూసుకుంటా రాయొచ్చు. అట్లాగే సృజనాత్మకంగా కిందికి ఈ బొమ్మను గీయొచ్చు, బొమ్మను గీయడం వస్తుంది. అట్లాగే పదాన్ని కూడా, ఈ బొమ్మ యొక్క పేరును కూడా రాయడం వస్తుంది. ఈ కంజర అయిపోయినాక ఇట్లా చాలా ఉన్నాయి. తనకు ఏది కావాలనుకుంటే వాటిని సెట్ చేసుకుంటాడు. ఇప్పుడు చూడండి, ఇలా పెట్టాడు. ఇలా పెట్టినప్పుడు పదం కరెక్ట్ కాదు, తలబా అవుతుంది. కానప్పుడు ఏం చేస్తాడు, సరైన క్రమంలో పదం వాడు చదివి ఉంటాడు కాబట్టి కల సరైన క్రమంలో పదాన్ని పెట్టే ప్రయత్నం చేస్తాడు. లేదు అని అంటే చిత్రాన్ని అన్నా చూసుకుంటాడు, చిత్రం కరెక్ట్గా లేదు, అప్పుడు పదం దీన్ని మార్చే ప్రయత్నం చేస్తాడు. త బ ల. ఇప్పుడు మార్చినప్పుడు ఏమైంది, చిత్రము కరెక్ట్ అయింది, పదము కూడా కరెక్ట్గా వచ్చింది. ఇది ఒకటవ తరగతి విద్యార్థులకు సృజనాత్మకత కోసం, చదవడం కోసం, రాయడం కోసం భాష సామర్థ్యం కిందికి తయారు చేయడం జరిగింది. ఇలాంటి TLM మీకు గనక నచ్చినట్టయితే మీరు కూడా చేసుకుంటారని ఒక ఆలోచన కోసం ఒక వీడియోను పెడుతున్నాను. ధన్యవాదాలు.